హాయ్ అందరికీ, welcome back to my channel Just Mounika Things. ఇల్లు మారేటప్పుడు నా దిగులంతా నా మొక్కల మీదే ఉంటుంది. అవి సేఫ్గా వస్తాయో రావో అని భలే బాధేస్తుంది. మొక్కలన్నీ తీసి ఒకే చోట పెడుతున్నా. షిఫ్ట్ చేసేటప్పుడు వెహికల్లో పెట్టడానికి ఈజీగా ఉంటుందని. నా ప్లాంట్స్లో ఆల్మోస్ట్ అన్ని మనీ ప్లాంట్సే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడిప్పుడే అన్ని ప్లాంట్స్ కలెక్ట్ చేస్తున్నాను. ఫ్యూచర్లో వీలైనన్ని మొక్కలు పెంచాలన్నదే నా కోరిక. ఉడత పిల్లల్ని ఏం చేస్తారు అని అడిగారు. మాతోనే తీసుకెళ్తున్నామండి. నేనేం వాటిని బంధించలేదు. బయటికి తీసినా కూడా అవి ఎక్కడికి పోవట్లేదు. వెళ్ళాలంటే భయంగా ఉన్నాయి. ఉడత పిల్లల్ని కాదండి, నాకు సంబంధించిన మనుషుల్ని కూడా వాళ్ళకి ఎంత కేర్ అవసరమో అంతే కేర్తో చూసుకుంటాను. సో కొంచెం నెగిటివిటీని పక్కన పెట్టి వీడియో చూడండి. తర్వాత ఊరెళ్లే ముందు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా పెద్దోడికి ఈ మధ్య మాటలు బాగా వస్తున్నాయి, తెగ మాట్లాడేస్తున్నాడు మా అమ్మతో. తర్వాత అక్కడి నుంచి మార్ట్కి వెళ్ళాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.